హాయ్ అండి, welcome to Sri Lakshmi crystal. నేను crystal healer and divine energy astrologist అండి. చాలామంది నాకు కాల్ చేస్తారు, మేడం మేము ఎంత కష్టపడుతున్నామండి, మనీ సంపాదిస్తున్నాం కానీ మాకు మనీ అనేది అసలు మిగలట్లేదు. మంత్ ఎండింగ్ అయ్యే వరకు మాకు మేము సంపాదించిన మనీ అంతా ఖర్చు అయిపోతుంది. మా పిల్లల కోసం కానీ మా ఫ్యూచర్ కోసం కానీ మేము మనీ పొదుపు చేసుకుందామంటే మాకు డబ్బులు మిగలట్లేదండి, మేము ఏం చేయాలి అని నన్ను చాలామంది అడుగుతుంటారు. నేను వాళ్ళకు కొన్ని మనీ రెమెడీస్ చెప్తుంటానండి. అందులో ఇదొక రెమెడీ. ఈ రెమెడీ చేసిన వాళ్ళు చాలామంది సక్సెస్ అయ్యారు, చాలా బాగుంది, వాళ్ళు చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు నాకు. అదే సేమ్ మీకు ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఇది తప్పకుండా ఈ రెమెడీ చేయండి, మీకు కంపల్సరీ మనీ అనేది ఒక ప్రవాహంలా ఉంటుందండి. ఎప్పటికీ ఏదో విధంగా మీకు మనీ కనిపిస్తూనే ఉంటుంది. మీ దగ్గర కొంత మనీ కూడా పొదుపు అవుతుంది. తప్పకుండా ఈ రెమెడీ తప్పకుండా పాటించాల్సింది. మీరు ఈ రెమెడీ కనుక కావాలి అనుకుంటే ఒక మంచి జిప్ కవర్ తీసుకోండి. ఇలాంటి ఒక చిన్న కవర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత శుక్రవారం రోజు మీరు పొద్దున తలస్నానం కానీ స్నానం కానీ చేసి దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత ఈ కవర్లో ఒక చిటికెడంత కుంకుమ వేయండి. చక్కగా ఇలా ఒక వేలుతోటి చిటికెడంత కుంకుమ వేసి మీరు ఒక మంచి అఫర్మేషన్, అంటే నేను ఈ రెమెడీ చేస్తున్నాను, ఇక నుంచి నాకు ధనం ఒక ప్రవాహంలా రావాలి, నేను సంపాదించిన ధనంలో నా ఖర్చుల నిమిత్తం నాకు ఎంతో కొంత డబ్బు అనేది నాకు సేవ్ అవ్వాలి అని ఒక మంచి అఫర్మేషన్గా చెప్పుకుంటూ యూనివర్స్కి thanks చెప్పుకుంటూ లక్ష్మీదేవికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ మీరు ఈ రెమెడీ చేయాలండి. ఇలా కవర్లో ఒక చిటికెడు కుంకుమ వేసిన తర్వాత మనకి తెలుసు కదండి కుబేరా స్టోన్. ఈ కుబేరా స్టోన్ చాలా పవర్ఫుల్ అండి. ఇది ఎక్కడ ఉంటే అక్కడ మనీ ప్రవాహంలా ఉంటుంది. తప్పకుండా ఇలాంటి కుబేరా స్టోన్ ఒకటి ఇట్లా తీసుకొని తప్పకుండా ఈ కవర్లో వేయండి. వేసిన తర్వాత ఆరు వన్ రూపీ కాయిన్స్ అండి, వన్ రూపీ కానీ టూ రూపీస్ కానీ ఫైవ్ రూపీస్ కానీ ఏ కాయిన్స్ అయినా కూడా ఆరు కాయిన్స్ తీసుకొని కూడా దీంట్లో వేయండి. వేసిన తర్వాత ఏడు బియ్యం గింజలండి. మీకు ఇవి చాలా చిన్నగా ఉంటాయి, కనపడకపోవచ్చు. చూడండి, ఏడు బియ్యం గింజలు. ఈ ఏడు బియ్యం గింజలు కూడా చక్కగా దీంట్లో వేయండి. వేసిన తర్వాత ఆరు ఇలాల్చీలండి, ఆరు ఇలాల్చీలు. ఈ ఆరు ఇలాల్చీలు కూడా దీంట్లో వేసేయండి. వేసేసి చక్కగా మీరు, నేను చెప్పాను కదండి అఫర్మేషన్, లక్ష్మీదేవికి యూనివర్స్కి thanks చెప్పుకొని నేను ఇక్కడ నుంచి సంపాదించిన ప్రతి రూపాయిలో కొంత నా ఖర్చుల నిమిత్తం ఖర్చైనా నాకు కొంత మనీ సేవ్ అవ్వాలి, నేను కొన్ని డబ్బులు సేవ్ చేసుకోవాలి, నేను కోటీశ్వరాల్ని అవ్వాలి లేదా నేను కోటీశ్వరుని అవ్వాలి అని ఒక మంచి అఫర్మేషన్ మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ దీన్ని క్లోజ్ చేయండి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఇలా చక్కగా చేసుకొని మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదా మీ పర్స్లో కానీ, ఆడవాళ్ళు అయితే హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదా మగవాళ్ళు అయితే పర్స్లో కానీ, లేకపోతే మీరు ఎక్కడైతే ధనం అనేది దాచుకుంటారో, ఏది మీ బీరువాలో కానీ లేకపోతే ఏదైనా బాక్స్లో కూడా మనీ దాచుకుంటారు, నా నగలు కూడా దాచుకుంటారు, అంటే బంగారం కూడా దాచుకుంటారు. అలాంటి ప్లేస్లో భద్రంగా తప్పకుండా దీన్ని మీరు భద్రపరచుకోండి. భద్రపరచుకుంటే మీకు తప్పకుండా మనీ అట్రాక్షన్ అనేది చాలా బాగా జరుగుతుందండి. ఇది తప్పకుండా చేసుకోండి. చేసుకుంటే ఎంత మంచిగా మనీ అట్రాక్షన్ అవుతుంది అంటే చాలా చాలా మనీ అట్రాక్షన్ అవుతుంది. మీరు అనుకున్న స్థితికి, అంటే మీరు ఏదైతే ఫైనాన్షియల్గా నేను ఒక స్థితికి వెళ్ళాలని మీరు అనుకుంటారు కదా, ఆ స్థితికి తప్పకుండా మిమ్మల్ని రీచ్ చేస్తుందండి. ఈ చిట్కా కనుక మీకు, అంటే మీకు కనుక ఈ రెమెడీ కనుక నచ్చితే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేను క్లియర్గా చెప్తాను మీకు. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.